Hello everyone, welcome back to my channel Mini Super Ideas. ఈరోజైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము. మీకు ఒక మంచి హోమ్ టూర్ చూపిస్తారండి. ఇంటీరియర్ డిజైన్స్ అద్భుతంగా ఉన్న ఒక హోమ్ మా అక్క వాళ్ళది. Let's go home. ఇదే అండి, ఇది బయట వరండా అన్నమాట. నేను ఎక్కడికి వెళ్ళినా ముందు చెట్లే చూస్తాను. ఇది బయట వరండా అన్నమాట. ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని మాట్లాడడానికి. ఇంకా పదండి హౌస్లోకి వెళ్దాము. ఇక్కడ మాకు welcome song వినిపిస్తుంటుంది మీకు, చూడండి పాట. పా సాంగ్ బాగుంటే మీకు కమెంట్ చేయండి. Welcome song అన్నమాట మాకు చాలా బాగుంది కదా. Let's go, వెళ్దాం పదండి. వంట రూమ్ చూపిస్తారండి. మొత్తం ఫుల్ ఇంటీరియర్ డిజైన్స్. ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్ డబుల్ డోర్ బీరువా టైప్ అన్నమాట. కాంబినేషన్ వచ్చి wood work, baby pink and నేరేడ్ పండు కలర్ చాలా బాగుంటుంది. ఓపెన్ చేస్తాను ఉండండి. ఇక్కడ లోపల చూడండి, పప్పులు బాక్సులు అన్నీ ఇక్కడ పెట్టుకున్నారనమాట. వుడ్ వర్క్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. బేబీ పింక్ అయితే చాలా బాగుంది. ఇంకా సైడ్ వస్తే ఓవెన్ చూడండి. ఇదంతా కిచెన్ అన్నమాట. కిచెన్ అంతా ఒకసారి చూపిస్తాను రండి. నాకైతే ఈ బేబీ పింక్ వుడ్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది, డబల్ డోర్ అన్నమాట, బీరువా టైప్. ఇందులో ఏం లేదు. ఇక్కడ నెయ్యి అయితే మస్తుగా ఉంది, చూద్దాము. తర్వాత వెన్న నెయ్యి చేసే వ్లాగ్ ఇంకోటి చేద్దాం. ఓకే, క్లోజ్ చేసేస్తున్నాను. చాలా పెద్దగా ఉంది ఫ్రిడ్జ్. సరే, ఇంకా హాల్కి వచ్చాం. ఇందాక చూసారు కదా టీవీ యూనిట్ ఇదే.